నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
హనంకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ MLA Shri Nayini Rajender Reddy, MLC Saraiah, mayor Gundu Sudharani, Congress party Warangal జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణతో కలిసి పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
సో రంగనేమో మన దగ్గరికి వచ్చిండు, బిల్లనేమో నిజామాబాద్ ఎక్కడ ఆదిలాబాద్ పోయిండు. పోయి ముసలి కన్నీళ్ళు స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసి అయ్యో రైతులను ఆత్మహత్యలు చేసుకునే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, అరే రైతు పక్షపాతి మా కాంగ్రెస్ అంటే మా తుమ్మల నాగేశ్వరరావు గారు స్వయంగా ఆయన ఒక వ్యవసాయదారుడు. వారి యొక్క బాధలు తెలుసుకొని వారు ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్స్తో టాక్స్ అంటే మాట్లాడడం స్టార్ట్ చేసిండో అది తెలుసుకొని ముందుగానే బయలుదేరి ఇక ముసలి కన్నీళ్ళు స్టార్ట్ చేసిండ్రు. అది పొద్దున్నే వస్తారు కదా మన గంగిరెద్దులు వచ్చినట్టు. ఎట్లా తెలంగాణలో వీళ్ళిద్దరు కూడా ఆంబోతుల్లాగా అచ్చొచ్చిన ఆంబోతుల్లాగా బిల్లా దిక్కు రంగ దిక్కు తిరుగుతారు.
వాళ్ళు వస్తారు, మనం జాగ్రత్త.
సో మళ్ళీ వాళ్ళు మమ్మల్ని తిడతారు పాపం, అన్యతగా భావించకండి మా సోదరులు. సో పోయి ఒకటే బాధ, ఒకటే కన్నీటి బాధ. ఎంత అంటే ఇక రైతులను అసలు మేము కాంగ్రెస్ పట్టించుకుంటలేదని, బోనస్ ఇవ్వలేదని, మొక్కజొన్నలను పట్టించుకోలేదు, ఈ విధంగా దుష్ప్రచారం చేసుకుంటా ఇక అక్కడ ఆయన రాగానే ఉచ్చబడ్డదట కాంగ్రెస్కు. వాడు ఒకడు అంటాడు అలా ఓ విధం అంటాడు. ఇక పాపం నిన్న జూబ్లీహిల్స్లో చూసినాం కదా ఎవరికి ఉచ్చబడ్డదో. ఇక ఈ సిగ్గు మానం లజ్జ ఇంకేమన్నా ఉంటే బిల్లా రంగలకు అన్నీ తలుపులు పెట్టుకొని ఇంట్లో కూర్చోండి, మీరు సంపాదించిన ఆస్తిని ప్రొటెక్ట్ చేసుకోండి. స్వయంగా మీ మరదలే మీ ఇంటి ఆడబిడ్డనే వచ్చి ఒక్కొక్క పేజీ రోజు ఒకటి రిలీజ్ చేస్తారు, మీ జీవిత చరిత్ర అయింది అనేది, మీకు ఎక్కడెక్కడ దోసుకున్న ఆస్తులు ఉన్నాయనేది ఒక్కొక్క పేజ్ రిలీజ్ చేసుకుంటూ వస్తుంది. ఒక్కొక్క జిల్లా పోతుంది, ఒక్కొక్క పేజ్ రిలీజ్ చేస్తుంది. నిన్న ఖమ్మం పోయి మా గౌరవ మా తుమ్మల నాగేశ్వరరావు గారిని కూడా పొగిడింది. ఎందుకంటే వారు కాంగ్రెస్ చాలా సీనియర్ నాయకులు, అలాంటి వాళ్ళని మీ వల్ల దూరం అయిపోయిండు, దూరం అయిపోవట్లో ఇవాళ పార్టీకి దుస్థితి వచ్చిందని కూడా అంత క్లియర్గా స్పష్టంగా చెప్తుంది. కానీ ఈ బిల్ల రంగాలు ఇంకా మేము తొడగొట్టి మీసాలు తిప్పుకుంటూ వస్తాను, మీసాలు కానీ పాపం మీసాలు ఉన్నట్టు వేషాలు వేసుకొని తిరుగుతాను. నిన్న వచ్చి ఇక వరంగల్లో ఏకదాటిగా ఒకటే సోది పెట్టి చెప్పిండు.
మరి మీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉంటే మరి అప్పుడు రైతులు అడిగినందుకే వారికి మా సన్నమ్మ చెప్పింది, ఖమ్మంలో బేడీలు వేసిన ఘన చరిత్ర మీది రైతులకు. అలాగే ఇక ఆ బిల్లానైతే అక్కడ జగిత్యాల్లో దళిత సోదరులు ఈ యొక్క ఇసుక పైన అడ్డం తిరిగినందుకు నువ్వు వారిని లారీలతో తొక్కించిన ఘన చరిత్ర నీది. వారిని పాపం అంటే వారికి శాశ్వతంగా వారిని ఒక హెల్త్లెస్ లేకుండా చేసిన ఘన చరిత్ర బిల్లాది. ఇంకా మీరు మీడియా ముందు వచ్చి మాట్లాడడం చాలా సిగ్గుచేటు. పత్తి కొనుగోలు అనేది ఎవరు చేస్తారు? సీసీఐ ఒక రూల్ పెట్టింది, సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ పెట్టింది, ఒక యాప్ ఇచ్చింది రైతులకు. ఎందుకంటే ఎలాంటి కూడా వారికి ఇబ్బందులు కలగద్దు, తర్వాత మోసాలు జరగద్దని రైతులకు ఒక యాప్ పెట్టి యాప్ ద్వారా కొనుగోలు చేస్తుంది. అది కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వచ్చి ఇది రాష్ట్ర ప్రభుత్వం వల్లనే రైతులు ఇబ్బంది గురవుతున్నారని ఇక పాపం అమాయకమైన ప్రజలను మోసం చేసే విధంగా, లేకుంటే వారు అమాయకంగా మాట్లాడుతున్నారు లేక అధిక తెలివితో మాట్లాడుతున్నారో తెలియదు. కానీ మీ చరిత్ర ఖతమైపోయింది. మీ కవిత మీ ఆడబిడ్డనే రోజుకొక పేజీ ఇప్పుకుంటూ మీ యొక్క బట్టలు కూడా తీస్తుంది. ఆమె మాట్లాడేదానికి సమాధానం లేదు, కానీ వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తుంది. మా ముఖ్యమంత్రి గారిని మొగోనివా అదా ఇదాన్ని కొట్టిన డైలాగులకు కర్ర కాల్చి వాత పెట్టిండు, మిమ్మల్ని బొంద పెట్టిండు. ఇంకా దానికి ఇంకా ఇంకోసారి నువ్వు మొగోడైతే రా నువ్వు అని బజార్లో మాట్లాడి హేళన కాకు. అంతకుముందు కూడా చెప్పినా నువ్వు మొగోని కాదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే ఒకసారి మా దగ్గర రమ్మని చెప్పినావు. ఇక్కడికి వరంగల్కి వస్తే మా నాయనన్న నేను ఇద్దరం చూపెడతాం. అది కూడా చెప్పిన, ఏమేమి చేయాలన్నా అవన్నీ చేస్తాం. థర్డ్ డిగ్రీ ఎట్లుంటుంది, తర్వాత ఇంకో డిగ్రీ ఎట్లుంటుందో చూపెడతాం మేము. అయినా కూడా మా ముఖ్యమంత్రి గారిని ఏకవశంగా గౌరవం లేకుండా, తర్వాత పోలీసు వాళ్ళు ఏం పీకుతున్నారు, పింక్ బుక్లో రాసుకుంటా, బ్లాక్ బుక్లో రాస్తా, రెడ్ బుక్లో రాస్తా అని పోలీసు వాళ్ళని కూడా ఇదే బెదిరింపు. అంటే మీ దురహంకారం ఎట్లుందంటే ఇంకా మీ అహంకారం తగ్గుతలేదు. పోలీసు వాళ్ళని నువ్వేం చేయలేవు, నేనేం చేయలేవు, ఏ పార్టీ కూడా ఏం చేయలేదు. కాకి ఎప్పుడు కూడా కాకే ఉంటుంది, వాళ్ళు చేసేది వాళ్ళ డ్యూటీ చేస్తారు. మీరే కదా ఇన్నాళ్ళు 10 ఏళ్ళు కాకిలను అడ్డం పెట్టుకొని వాళ్ళను మీరు ఫోన్ ట్యాంపింగ్ తర్వాత ఎన్ని చేయలేదు, ఆకు అందరు జైల్లో ఉన్నారు, మగ్గుతున్నారు. ఇప్పుడు మళ్ళా వాళ్ళని పోలీసు వాళ్ళను ఏదో భయపడతారు, తాటాకుడు చప్పుళ్ళ కుందేలు భయపడతాయా? ఈ విధంగా డైలాగులు కొట్టుడు మానుకో. మేము మా ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు ఇచ్చే దానిపైన మేము ఎప్పుడు కూడా ప్రజలకు పోతున్నాం, ప్రజల వద్దకు పోతున్నాం. రైతులు అమాయకులు కాదు, మా రైతులను ఆదుకునే ప్రభుత్వం ఇది. 100% పత్తి రైతులు కానివ్వండి, మొక్కజొన్న రైతులను కానివ్వండి, మొన్న వచ్చి మా ముఖ్యమంత్రి గారు ఇమీడియట్లీ ఏరియల్ సర్వే చేసి రైతుకు 10,000 ఎకరానికి ఇచ్చిండు. కనీసం ఇంత ఇంగిత జ్ఞానం ఉన్నదా మీకు? ఏనాడైనా మీరిద్దరు బిల్ల రంగాలు మీరు 10 ఏళ్లలో ఎప్పుడన్నా నేను మా మీడియా సోదరుల ముఖ్య సూటిగా వారి ద్వారా అడుగుతున్నా, ఎప్పుడైనా నువ్వు ఏదైనా కొనుగోలు కేంద్రాలకు అంటే మార్కెట్ యార్డ్లకు పోయినరా? ఒక్కరోజైనా చూసిండ్రా సోదరులారా? ఒక్కరోజు కూడా మీరు మార్కెట్ యార్డ్కు రాని ముఖాలు ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయని ఏదో మొసలి కన్నీళ్ళు కార్చే విధంగా చేస్తున్నారు. కానీ ఇంకా అందులో ఉన్న పింకి గొర్రెలు ఇంకా దొరతనానికి బానిసత్వానికే అలవాటు పడ్డారు. ఎవరికి నోరు లేదు. ఈ రెండు బిల్లా రంగాలు వస్తేనే మాట్లాడితే చప్పట్లు కొట్టుకుంటుంటుంది. మేము కనీసం మాకు స్వేచ్ఛ ఇచ్చారు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడేదానికి. మీరు ఏమన్నా మాట్లాడండి, ఏదన్నా చెప్పండి, ప్రజల కాడికి పోండి, ప్రజలకు చెప్పండి అని. కానీ పింకి గొర్రెలు ఎంతసేపు ఆ సొల్లు నాక్కుంటూనే ఉంటున్నారు. పింకి గొర్రెలారా ఇప్పుడన్నా మారండి మీరు. వీళ్ళు సంపాదించిన ఆస్తులు మిమ్మల్ని పెట్టుకొని అడ్డం పెట్టుకొని మీరంతా బినామీలు. ప్రతి ఒక్కడు ఒక్కొక్క జిల్లాలో వాళ్ళకి బినామీలు ఉన్నారు. ఇది ప్రతిసారి నేను బల్లగుద్ది చెప్తాను. సో దయచేసి మా తెలంగాణలో ఉన్న రైతన్నలు ఈ పింకి గొర్రెలకు, ఈ బిల్లా రంగాన్ని మాటలకు నమ్మకండి, మళ్ళా మోసం పోకండి. ఈ ఎప్పుడు కూడా ఈ వచ్చే గంగరెద్దుల్లాగా వస్తే రెండు ఆంబోతుల్లాగా ఈ విధంగానే మాట్లాడుతుంటారు. కానీ మా ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతులను ఆదుకునే ప్రభుత్వం, రైతులను సంక్షేమం కోరుకునే ప్రభుత్వం, రైతుకి ఏమన్నా అయితే తక్షణమే వారిని ఆదుకునే ప్రభుత్వం మాది. కాబట్టి మీరందరూ కూడా మా రైతన్నలందరూ కూడా వరంగల్ మార్కెట్లో ఉన్న రైతన్నలు కానివ్వండి, అందరూ కానీ మా తెలంగాణ ప్రజలు ఉన్న రైతన్నలకు మా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. మీకు కన్నీటి వస్తే కన్నీటి తుడిచే బాధ్యత మా ముఖ్యమంత్రి గారిది. కాబట్టి మీకు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. జై హింద్.